Anchor Sreemukhi గారు లైవ్లో ఉన్నారు.
అబ్బో.
హలో హలో శ్రీముఖి గారు, Sreemukhi గారు నమస్తే, వినపడుతుందా?
Can you guys see? నమస్కారం అండి.
నమస్కారం, నేను ఉన్నాను Srinivas, this is Srinivas and Chota K Naidu గారు కూడా స్టూడియోలో ఉన్నారు. మేడం అన్నయ్యకి విషెస్ చెప్తున్నారు. దాదాపు 100 దేశాల నుంచి ఆయన అభిమానులు మీ నుంచి. హలో
సార్ సార్ చెప్పండి సార్, వినిపిస్తుంది.
ప్లీజ్ మేడం, షూటింగ్లో ఉన్నట్టున్నారు.
ఎస్, యాక్చువల్లీ వినాయక చవితి ఈవెంట్ లో ఉన్నాను. బట్ ఈ విషయం ఇలా ఒక జూమ్ మీటింగ్ జరుగుతుంది అని నాకు నిన్న తెలిసిన తర్వాత చిరంజీవి గారి మీద ఉన్న వీరాభిమానంతో నేను మా డైరెక్టర్స్ వాళ్ళందరితో ప్లీజ్ ప్లీజ్ నాకు ఈ 5 నిమిషాలు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మన బాస్ కోసం ఇలా.
మేడం షూటింగ్ ఉన్నా ఎక్కడున్నా మనం అంతా మెగాస్టార్ పేరు వినిపిస్తూ వచ్చేస్తాం కదా. 100 దేశాల నుంచి అందరూ ఉద్యోగస్తులు ఎక్కడ పని చేస్తున్నా అందరూ వచ్చేసారు. మనం కూడా అంతే, ఆ పేరు ఆ వైబ్రేషన్ ప్లీజ్
అవును, ఆ వైబ్రేషన్, ఆ మ్యాజిక్, ఆయన journey, what a person. Sir నాకు మీరు ఎవరు కనపడట్లేదు ఎందుకు?
కనపడతాం మేడం, అంతా చాలామంది ఉన్నారు అందుకని ప్లీజ్ మీరు మాట్లాడచ్చు.
అంటే కాదు, పుణ్యాత్ములకే కనబడతాం, పాపులు కనబడం.
<laughs>
సారీ,
ఎస్, అందరికీ చిరంజీవి గారే కనిపిస్తున్నారు మేడం. మీరు చిరంజీవి గారిని ఊహించుకోండి, ఇది ఆయన వేదిక, ఓకేనా?
okay okay, for sure sir.
yes Yes please మాట్లాడండి. అన్నయ్య బర్త్డే ఈరోజు మేము పెద్ద పండుగ చేసుకుంటున్నాం అభిమానులు అంతా కలిసి.
I'm extremely happy. అసలు బాస్ బర్త్డే సెలబ్రేషన్స్ అని అంటే ఆగస్ట్ 22 ఆయన పుట్టినరోజు ఏమో, బట్ ఆగస్ట్ నెల స్టార్ట్ చేసిన దగ్గర నుంచి okay boss birthday month, boss birthday month అని ఎంతో ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తూ ఉంటాము. అంటే ఆయన పుట్టినరోజుని ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే because the kind of person, the kind of aura, the kind of industry that we're in today. ఈ రోజు ఒక డిసిప్లిన్ కానీ, ఒక ఎంటర్టైన్మెంట్ కానీ, అన్ని కానీ అందరూ ఎంతో మంది ఆయన నుంచి ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు కాబట్టి I feel like ఇంత ఎంతూజియాజం తో, ఇంత ఒక జీల్ తో ఇంతమంది వర్క్ చేస్తున్నారని చెప్పేసి. And I feel very lucky that Bhola Shankar అనే సినిమాలో రీసెంట్ గా ఆయనతో యాక్ట్ చేసే అవకాశం నాకు కలిగింది. And I'm just more than happy wishing our boss megastar Chiranjeevi garu very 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 happy birthday. We love you sir.
Madam Vishwambhara movie వస్తుంది త్వరలో, మనంతా దానికి వెయిట్ చేస్తున్నాం. మీరు కూడా అదేవిధంగా ఉన్నారా?
అది బెనిఫిట్ షోలు ఏమన్నా ఉంటే ఆ టికెట్ దొరికిన ప్రసాద్ వెయిట్ చేస్తున్నాము, waiting for Vishwambhara like anything.
<laughs>
ఎందుకనంటే బాస్ పోస్టర్ చూసినా కానీ ఆయనను చూసినా కానీ ఎవరికైనా పూనకాలు రావాల్సిందే. అలాంటిది ఈ సినిమాకి మధ్య వెయిటింగ్ ఏదైతే ఉంటుందో ఈ వెయిటింగ్ చాలా ఉంటుంది.
యా
బట్ మళ్ళీ ఆయన తెరపై చూస్తామనే ఒక చిన్న ఇదితోటే ఎంతో ఓపిక్గా వెయిట్ చేస్తున్నాను. So much looking forward for this film sir.
Right, దాదాపు 100 దేశాల నుంచి ఆయన అభిమానులంతా ఈ వేదిక ద్వారా అన్నయ్యకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు శ్రీముఖి గారు. అందులో పార్ట్ అయ్యారు మీరు కూడా. Very happy madam. ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా చిరంజీవి గారి గురించి, అన్నయ్య గురించి?
చిరంజీవి గారితో వర్క్ చేయడం అనే విషయం పక్కన పెట్టేస్తే ఆయనతో కలిసి కూర్చొని భోంచేసే అవకాశం, ఆయనతో ఆయన అసలు హనుమంతుని భక్తుడు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఆయన జర్నీని, అసలు ఆయన వెడ్డింగ్ ఎలా జరిగింది, ఆ స్టోరీ ఎలా జరిగింది, ఆ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు అసలు ఎలా ఉండేది, కొన్ని కొన్నిసార్లు అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళిపోయినప్పుడు ఒక 20-30 డేస్ ఇంటికి కుటుంబానికి దూరంగా ఉండి అసలు ఆయన, నేను జస్ట్ క్యాజువల్ గా అడిగాను, సార్ అసలు ఇన్ని ఇయర్స్ జర్నీ మాలాంటి మా యంగ్ జనరేషన్ కే ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు చేశాక అబ్బా ఇంకెన్ని రోజులు రా బాబు అనే ఫీలింగ్ లోకి వచ్చేస్తాం మేము. బట్ మీ దగ్గర మాత్రం అసలు ఆ ఎనర్జీ కానీ ఎప్పుడు కానీ అసలు లో అవ్వడం అది ఎప్పుడు చూడలేదు అని అన్నప్పుడు I feel very fortunate that ఆయనతో కూర్చొని ఒక గంట 2 గంటలు మాట్లాడే అవకాశం ఆయనతో కలిగింది. అదొక్కటి నాకు ఆయనతో ఆన్ స్క్రీన్ కనిపించిన దానికన్నా కూడా ఆయనతో కూర్చొని ఆయన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఆయన షేర్ చేసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ నాకు ఇచ్చిన కిక్ అది వేరే లెవెల్. అది నేను చాలా పర్సనల్ గా డీటెయిల్స్ అని నా వరకే పెట్టుకోవాలని అనుకుంటున్నాను. But I want to say అది నా ఒక్కదాంతో అని కాదు, సెట్ లో ఎవరున్నా యాక్టర్స్ అయినా సెట్ వాళ్ళైనా టెక్నీషియన్స్ అయినా అందరినీ ఎంతో ప్రేమగా పలకరించి గౌరవించి వాళ్ళని పక్కనే కూర్చోబెట్టుకొని ఆయన మాట్లాడే విధానం, అందుకే అంటారు ఆయన మనిషి మాత్రమే మెగాస్టార్ కాదు, మనసు కూడా మెగాస్టార్ అని. That is why
Wow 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 wow, great words, great words Sreemukhi గారు. నిజంగా ఇంత ట్రావెల్ చేశారు కాబట్టి మీరు ఒక్క సినిమాగా ఏదో అంటారు చెప్పు, అన్నం ఉడికిందని మొత్తం చూడడం అసలు రెండు మెతుకులు చాలు అన్నట్టుగా ఎంత అద్భుతంగా చెప్పారు. ఇంకా ఆయన నుంచి మీరు ఇన్స్పిరేషన్ ఏమేమి తీసుకున్నారు? హలో.
ఎంత ఎదిగినా ఎలా ఒదిగి ఉండాలి,
వా.
ఎంత తారాస్థాయికి వెళ్ళినా కానీ మన చుట్టుపక్కన వాళ్ళతోటి ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, వర్క్ అనేది ఎంత ప్యాషన్ ఉండాలి, భక్తి, మనిషికి భక్తి అనేది ఎంత ఇంపార్టెంట్. వర్క్ అనేది ఒక్కటే కాదు, దేవుడు కానీ అండ్ భక్తి కానీ అండ్ ఎస్పెషలీ ఫ్యామిలీ వాల్యూస్. ఒక కుటుంబాన్ని అసలు నేను టాలీవుడ్ లో ఇప్పటి వరకు ఒక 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 జాయింట్ ఫ్యామిలీ ప్రతి పండుగని సెలబ్రేట్ ఆయన చేసే విధానం, ఆయన చేసే తీరు, ఆయనను చూసి అనిపిస్తుంది అబ్బా ఇలా చేసుకోవాలిరా, ఇలా ఫ్యామిలీతో ఉండాలిరా అని చెప్పేసి. ఒక్కటని కాదు, he's an inspiration in many ways, not just his acting career. As a person he's amazing, as a family man he's amazing and everything. అంటే నాకు అంటే ఇది ఒక ఫ్యాన్ గా మాట్లాడుతున్నామని పక్కన పెట్టేస్తే ఆయనలో నేను ఇప్పటివరకు కోపం నేను ఎప్పుడు చూడలేదు.
<laughs>
నెగిటివ్స్ అనేది అంటే సెట్ లో పనిచేస్తున్నప్పుడు ఇరిటేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ ఎంత పర్ఫెక్ట్ గా, ఎంత ఒక అఫ్ కోర్స్ ఎక్స్పీరియన్స్, అందుకే కదా మెగాస్టార్ గారు అయ్యారు. చాలా విషయాలు నేర్చుకున్నాను ఆయనతో and I feel very lucky about it.
ఎస్ Sreemukhi గారు మీరు వచ్చారు, మా అభిమానులందరిలో జోష్ నింపారండి, జోష్ నింపారు షూటింగ్లో నుంచి కూడా. Yeah Sri,
జోష్ కాదు, మీరు అనుమతిస్తే ఒక్కసారి అందరం కలిసి చెప్పాలని అనుకుంటున్నాం. మా shoot లో చాలా మంది ఉన్నారు.
please please please, waiting waiting madam, please. Yeah
Amar, Arjun ఒకసారి రండి. చిరంజీవి.
Chaitu అందరు కనిపిస్తున్నారు, తరుణ్, ఓ అవినాష్ గారు నమస్తే.
అవినాష్ ఉన్నారు,
Hi sir.
Avinash నమస్తే.
Hi sir.
వావ్,
Sir
Arjun ఉన్నాడు, అమర్ ఉన్నాడు. మా అందరి తరపు నుంచి boss
అర్జున్ ఆల్రెడీ చెప్పేశాడు. ఏ hi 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 everybody,
Hi sir, wishing you many
hi brother.
many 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 more
wishing you
megastar
happy birthday.
happy.
జై చిరంజీవా, జై చిరంజీవా, జై Chiranjeeva.
Waiting for Vishwambhara. జై చిరంజీవ.
Right, thank you, thank you Sreemukhi. నీ మాటలే కాదు, thank you very much.
మేమందరం వీరాభిమానులే, వీళ్ళందరూ మాట్లాడాలని అనుకున్నారు, కష్టమే అని తెలుసు, బట్ మిగతా
జోష్ నింపావు.
నేను మాట్లాడేశా, జూమ్ లైవ్ లో చెప్పేశాను.
వాళ్ళందరికీ
ఎస్, వచ్చేసాడు వచ్చాడు.
మన ఊరి పాండవుల దగ్గర నుంచి మొత్తం చరిత్ర చెప్పేశాను.
అవినాష్, అవినాష్ మీరేమైనా చెప్పదలుచుకున్నారు? Avinash,
Sir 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 sir
చిరంజీవి గారి birthday.
Avinash,
మీకు జన్మదిన శుభాకాంక్షలు sir.
hi.
Happy birthday sir.
Thank you Avinash, thank you. చాలా మంది అభిమానులంతా వెయిట్ చేస్తున్నారు. ఏదైనా ఒక డైలాగ్ చెప్తా అవినాష్ అన్న, ఇది
రాననుకున్నారా, రాలేదనుకున్నారా?
రేపు వస్తున్నారు.
కాశీకి పోయాడు, కాసే మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, తన వరుస మార్చుకుంటారు అనుకున్నారా? అదే చిరంజీవి, అదే megastar. Happy birthday.
Amar, Amar brother please, Amar గారు
సార్.
ప్లీజ్ ప్లీజ్, అన్నయ్య గురించి, అన్నయ్య బర్త్డే గురించి.
సార్, ఆబ్వియస్లీ మెగాస్టార్ అంటే ఒకప్పుడు మాకు సుప్రీం హీరో. సో డాన్సెస్ కానీ అక్కడ ఆయన నుంచే మా ఇంప్రెషన్ మొత్తం. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే మా అందరికి all time inspiration. Love you so much sir.
Super.
Happy birthday and many many times happy sir.
Sreemukhi గారు, శ్రీముఖి గారు దాదాపు 100 దేశాల నుంచి ఆయన అభిమానులంతా మాట్లాడుతున్నారు మేడం. 100 దేశాల నుంచి ఆయన అభిమానులంతా ఈ ప్లాట్ఫామ్ వేదికగా మాట్లాడుతున్నారు. ఆ స్టూడియోలో అక్కడ ఉన్న వాళ్ళంతా దయచేసి మాట్లాడండి ప్లీజ్. నేను welcome, అందరికి welcome, please మాట్లాడొచ్చు, విషెస్ చెప్పొచ్చు ప్లీజ్.
యాక్చువల్లీ షూటింగ్ మన కోసమే ఆపేసి
అయ్యో,
ఆపేశారా?
అందరూ వెయిట్
అది తిడతారు
పర్వాలేదు.
చేస్తున్నారు.
ఆయన, చిరంజీవి గారు తిడతారు ఇలాంటివి చెప్తే.
అయితే వద్దు. అదిగో అన్నయ్య అంటున్నారు, చోటాకే నాయుడు గారు పక్కనే ఉన్నారు, అన్నయ్యకి.